Audio Jungle.
Hello friends, welcome to my channel Giri Bollavaram vlogs. ఈరోజు స్పెషల్ ఏంటంటే మేమైతే బైరానికి కోడిని అయితే పెట్టుకుంటున్నాము. ఇంకా కావ్య వచ్చేసి బోనం అయితే రెడీ చేసేస్తుంది. ఇంకా మనం పెట్టుకోబోయే కోడి అయితే ఇదే ఫ్రెండ్స్. దీన్ని నిన్ననే మా పక్కు నుంచి అయితే తీసుకొని వచ్చాను. ఇది మనకు కిలో సెవెన్ హండ్రెడ్ అయితే పడింది లైవ్ వెయిట్. మొత్తం రెండు కిలోలు అయితే ఉంది ఇది. అసలు నాటుకోళ్ళు అయితే భయంకరంగా రేట్లు పెరిగిపోయినాయి, అసలు దొరకడం లేదు. నేనైతే నాకు తిరిగి తిరిగి అయితే విసుగు వచ్చేసింది. కానీ నేనైతే కోడిని అయితే నీట్గా కడిగేసి లోపలికి అయితే తీసుకొని వచ్చాను. ఇంకా కావ్య అయితే పూజిస్తుంది పసుపు కుంకుమ పెట్టి. మనం దేవుళ్ళకి ఎప్పుడైనా కోడిని పెట్టుకోవాలంటే ఖచ్చితంగా అయితే పూజించే తీసుకొని పోవాలి, అది మాకు ఆనవాయితీగా వస్తుంది. సో మేము కూడా ఇంకా రెడీ అయిపోయి బయటికి అయితే వచ్చేసినాము. ఇక్కడ నుంచి మాకు ఒక హాఫ్ కిలోమీటర్ అయితే ఉంటుంది temple. ఇంకా మేమైతే ప్రతిసారి నడుచుకుంటూనే వెళ్తాము, అందుకే ఈసారి కూడా నడుచుకుంటూనే వెళ్తున్నాము. ఎండలు అయితే మామూలుగా లేవు ఫ్రెండ్స్. ఇంకా ఇదే ఫ్రెండ్స్ నేను చెప్పినటువంటి temple. ఇక్కడ ఆయన భైరవుడు, ఈయన వచ్చేసి పోతురాజు. సో మొత్తానికైతే సక్సెస్ఫుల్గా మొక్కుబడి అయితే నెరవేర్చుకున్నాము. ఇంకా మేమైతే రిటర్న్ అయితే అయిపోయినాము. కోడికి బొచ్చు పీకడం అంటే ఇది పెద్ద టాస్కే అనుకోవాలి. వేడి నీళ్ళలో ముంచి తీసినామంటే కనుక స్మూత్గా అయితే వస్తుంది. మీరైతే ఎప్పుడైనా తీయాలనుకుంటే అలాగే ట్రై చేయండి. నేనైతే నీట్గా హెయిర్ అయితే తీసేసి కాలుస్తున్నాను. ఇలా మంటలో నీట్గా కాల్చుకోవడం వల్ల మనం హెయిర్ తీసినప్పుడు ఏదన్నా మిస్ అయినది చిన్న చిన్న హెయిర్ ఏదైనా ఉన్నా కూడా నీట్గా క్లీన్ అయిపోతుంది. సో మొత్తం అయితే ఎక్కడ గ్యాప్ లేకుండా అయితే నీట్గా అయితే కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్న తర్వాత పసుపు అయితే పట్టించేసి మొత్తం నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఈ పసుపు పట్టించడం ద్వారా మనం కాల్చేటప్పుడు పొగ స్మెల్ అలాంటివి ఉంటాయి కదా, అలా ఏం స్మెల్ లేకుండా నీట్గా ఉంటుంది అనమాట. ఏదైనా డస్ట్ గిస్ట్ ఏదైనా ఉన్నా క్లీన్ అయిపోతుంది. ఇంకా నేనైతే ఆపరేషన్ అయితే స్టార్ట్ చేస్తాను. మా నాన్న వాళ్ళు పాత పద్ధతిలో ఎలా కట్ చేస్తున్నారో నేను కూడా అలాగే కట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే రెండు లెగ్స్ అయితే డివైడ్ చేసుకోవాలి.
ఇక తర్వాత రెండు రెక్కలు తీసేయాలన్నమాట. నేనైతే చిన్న చిన్న ముక్కలుగా అయితే కొట్టేస్తున్నాను. చిన్న ముక్కలు అయితే కనుక బాగా ఉడుకుతాయి. మా పిల్లలప్పుడు మా నాన్న ఇలా కోడిని కట్ చేస్తుంటే మా అక్క వాళ్ళు మేమందరం వచ్చి పక్కన కూర్చునే వాళ్ళము. అప్పుడు మా నాన్న అయితే తోక ముట్టే స్కిన్ అలాంటివి కట్ చేసి ఇచ్చేవాడు. అవి సాల్ట్లో అద్దుకొని తింటే బాగుండేవి. ఇప్పుడు అలా తినేవాళ్ళు ఎవరు లేరు, పిల్లలు కూడా. ఇక మీరు ఒకవేళ నాటుకొని తీసుకోవాలనుకుంటే మాత్రం షాప్లో అయితే తీసుకోవద్దు, మ్యాక్సిమం పల్లెలో ఎక్కడైనా తీసుకోండి. ఎందుకంటే షాప్లో అయితే ఇంకా మిక్సింగ్ బ్రెడ్ ఉంటాయి, మన ప్యూర్ నాటుకోళ్ళు అంత టేస్ట్ అయితే ఉండదు మీటు. సో ఫైనల్గా వంటలు అయితే రెడీ అయిపోయాయి, వెళ్ళి చూసేద్దాం పదండి. ఇది వచ్చేసి natukodi. natukodi రాగి సంగటి అయితే డెడ్లీ కాంబినేషన్. మా వాళ్ళు ఏం చేస్తారో చూద్దాము. ఇవి వచ్చేసి పూరీలు, బగారా రైస్, ఇది వైట్ రైస్, ఇది చికెను, మామూలుగా బ్రాయిలర్ చికెను. మా అక్క natukodi తినదనమాట, తన కోసం అయితే చికెన్ తెప్పించాను. ఇంక ఇది వచ్చేసి పెరుగు పచ్చడి. నేనైతే మార్నింగ్ నుంచి అసలు ఏం తినలేదు, అందుకే నేనైతే కూర రెడీ అయిపోతానే వెంటనే అయితే తినేసాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.